నమస్తే అండి, నేను rajak. మెగా ఫ్యామిలీ మీద అద్భుతమైన ప్రేమను చూపిస్తూ ప్రేమను ఒలకబోస్తున్నటువంటి వంగా గీత గారంటూ ఒక పోస్ట్ అయితే, సంచలన పోస్ట్ అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఎంత ఎంత అంటే ఎలక్షన్ తర్వాత ఈమె మనసాక్షి ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినట్టుంది. ఆ ఇంటర్వ్యూలో భాగంగా ఈ మాట్లాడినటువంటి మాటలు ఏవైతున్నాయి ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నువ్వు ఆడియో వినిపించమంటే వినిపించకూడదు, ఎందుకంటే మనసాక్షి లేని ఛానల్ మనసాక్షి మన మీద ప్రతాపాన్ని చూపించే అవకాశాలు అయితే ఉంటాయి. లాస్ట్ వీడియోలో కూడా నేను ఒక ఆడియో ఏదో పెట్టినా కదా, దాంట్లో నేను రన్నింగ్ కామెంటరీ ఇచ్చిన. అది ఎందుకోసం ఇచ్చానంటే వీళ్ళు కాపీరైట్లు వేస్తారు కాబట్టి. సరే, దాని గురించి పక్కన పెడితే వంగా గీత గారు pawan kalyan గారి గురించి మరోసారి మాట్లాడడం అయితే జరిగింది, చిరంజీవి గారి గురించి మాట్లాడడం అయితే జరిగింది. మరి మరి ఎలక్షన్స్ టైం అప్పుడు అదే pawan kalyan గారు ఏదో సినిమా నటులని అదని ఇదని ఓడిపోతాడని అదని ఇదని ఎంత గట్టిగా ఎన్ని రకాలుగా మాట్లాడాలో అన్ని రకాలుగా మాట్లాడారు కదమ్మా. మరి ఈరోజు ఎట్ట చెప్పగలిగారు? ఆమె స్టేట్మెంట్ ఫస్ట్ నేను చదువుతాను, తర్వాత మాట్లాడదాం. మీరు నా ఎన్నికల ప్రచారం గమనిస్తే pawan kalyan గారి మీద ఎప్పుడూ కూడా పర్సనల్ కామెంట్స్ కానీ క్రిటిసిజం కానీ చేయలేదు. మరి జనసేన పార్టీ గురించి కామెంట్స్ చేశారు కదమ్మా, క్రిటిసిజం చేశారు కదమ్మా, మాట్లాడారు కదమ్మా, చాలా మాటలు మాట్లాడారు కదమ్మా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మాట్లా మాటలు మాట్లాడారు కదమ్మా, ఇంటర్వ్యూలు ఇచ్చారు కదమ్మా. మరి వాటన్నిటికీ ఏంటమ్మా పరిస్థితి? ఎలక్షన్స్ అయిపోయినాయి, అంతా అయిపోయింది కాబట్టి మొన్నటి వరకు అది అయింది కాబట్టి ఇప్పటి నుంచి సోపా చీజా బర్గర్ ఏంది ఇది? ఇంకా అంట నా చుట్టూ ఉన్నవాళ్ళు నన్ను కామెంట్స్ చేయమని చెప్పినా కూడా నేను కామెంట్ చేయలేదు, ఒకవేళ వాళ్ళు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆపానని చెప్పేసి ఈమె స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. మా అన్నయ్య చిరంజీవి గారి కుటుంబం మీద నాకున్న గౌరవం అలాంటిది అని చెప్పేసి వంగా గీత గారు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఇప్పుడు కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతుంది. నేను ఇక్కడ మాట్లాడాల మాట్లాడాలనుకుంటున్న అంశం ఒకటే. సరే, ఫస్ట్ నేను చిరంజీవి గారి గురించి మాట్లాడతా, తర్వాత ముద్రగడ పద్మనాభం గారి గురించి మాట్లాడతా, తర్వాత pawan kalyan గారి గురించి మాట్లాడతా. చిరంజీవి గారి గురించి ఈమె మాట్లాడేటువంటి మాటలేంటి? చిరంజీవి గారు అంట పిఠాపురం వస్తేనంట pawan kalyan గారి కోసం అంట ప్రచారం చేయరట, వంగా గీత గారి కోసమే ప్రచారం చేస్తారట. ఎందుకంటే pawan kalyan గారు రక్తం పంచుకొని పుట్టితేనంట వంగా గీత గారు మాత్రం చిరంజీవి గారి ఆశయాలకి రక్తం పంచుకొని పెట్టినటువంటి చెల్లంట, చెల్లో అక్కో. ఇవే స్టేట్మెంట్స్ ఆ రోజు నాకు ఇచ్చింది. అంటే మెగా ఫ్యామిలీలో ఒక చీలిక కావాలా? సరే, మరి ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, చిరంజీవి గారి గురించి ఒక మాట మాట్లాడలేదు, pawan kalyan గారి గురించి ఒక మాట మాట్లాడలేదు, మెగా ఫ్యామిలీ గురించి ఒక మాట మాట్లాడలేదంటే మీ పక్కనే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి pawan kalyan గారి భార్య వ్యవస్థల గురించి మాట్లాడారు కదమ్మా. మీరు ఏడ్చారే, గుక్క పెట్టుకుని ఏడ్చారే, మీకు డిప్యూటీ సీఎం అనౌన్స్ చేశారే ఆ క్యారవాన్ మీద.
ఆ రోజు మాట్లాడారు కదమ్మా. ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan గారి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు కనుక ఖండించి ఉంటే కనుక, pawan kalyan గారి గురించి అలా మాట్లాడొద్దని చెప్పేసి ఆ రోజు మీరు చెప్పుంటే కనుక ఈ రోజున మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్కి శాంటిటీ ఉండేది, శాంటిటీ ఉండేది. సరే, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు pawan kalyan గారిని ఉద్దేశించి లకారం భాష యూజ్ చేస్తా pawan kalyan గారి తల్లిని దూషించిన రోజున మరి చిరంజీవి గారు గుర్తుకు రాలేదమ్మా? పక్కనే ఉన్నావు కదా, pawan kalyan గారు గుర్తుకు రాలేదమ్మా? ఈరోజు నువ్వు చెప్తున్నావు కదా మా చిరంజీవి అన్నయ్య మీద నాకు ఉన్న ఆ కుటుంబం మీద ఉన్నటువంటి గౌరవం ఇలాంటిదని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా. ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్లుగా pawan kalyan గారిని అమ్మనాభూతులు తిడతా ఉంటే పక్కన ఆ వ్యాన్ మీద నిలబడింది మీరే కదమ్మా. ఆ రోజు కట్టడి చేయలేదేంటమ్మా? కట్టడి చేయొచ్చు కదా, అలాంటి భాష ఉపయోగించకూడదండి, ఎంతైనా కానీ మా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సహోదరుడు అండి. అదేవిధంగా pawan kalyan చిరంజీవి గారండి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నన్ను పిఠాపురం నుంచి నిలబడి నాకు టికెట్ ఇచ్చారండి అని ఆ రోజు మాట్లాడొచ్చు కదమ్మా. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదమ్మా? ఆ రోజు ఎందుకు రెస్పాండ్ కాలేదమ్మా? మీకు అంత గౌరవం ఉంది కదా చిరంజీవి గారి మీద. ఆయన ఆ మాట మాట్లాడిన వెంటనే మైక్ తీసుకొని నేను దీన్ని ఖండిస్తున్నానని మీరు చెప్పుంటే ఈ రోజున మీరు చెప్పిన దానికి ఒకటికి లక్ష సార్లు మీకు సపోర్ట్ చేసి వందనాలమ్మా, కరెక్ట్ అమ్మా, మీరు కరెక్ట్గా మాట్లాడారమ్మా, మీరు ఆ పార్టీ తరఫున ఉన్నా సరే సరే నికార్సుగా నిలబడ్డారమ్మా అని చెప్పేసి చెప్పేటోళ్ళం చెప్పేటోళ్ళం. అదే pawan kalyan గారి గురించి ఓడించాలని చెప్పేసి అన్ని రకాల ప్రయత్నాలు చేసి ముద్రగడ పద్మనాభం, మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కన్నబాబు వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ రకరకాల విశ్వ ప్రయత్నాలు చేసి ఇందాక ఒక ఆడియో వినిపించారమ్మా. ఒక ఐదు వందల మందిని దించారంట అక్కడ ఎక్కడి నుంచో దించి, మదనపల్లి నుంచో ఎక్కడి నుంచో దించి pawan kalyan ఓడించడం కోసం వాటికి ఇద్దరని చెప్పేసి పంచుకొని చేసినటువంటి ఘటనలు ఉన్నాయి కదమ్మా. ఎంత విష ప్రచారం చేయాలో అంత చెల్లేశారు కదమ్మా. ఈరోజు వచ్చి నేను చిరంజీవి గారి గురించి, మెగా ఫ్యామిలీ గురించి నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా తిట్టమన్నా కూడా నేను తిట్టనని చెప్పేసి మాట్లాడారు. సరే సరే ముందు ముద్రగడ పద్మనాభం గారి గురించి విషయానికి వస్తా. ఇదే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆడపడుచు కదమ్మా మీరు. అదేవిధంగా ముద్రగడ కా కూతురు గారు కూడా నికార్సైన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనే చెప్పుకున్నటువంటి ఆయన గారి కూతురే కదమ్మా. మరి మొన్న ముద్రగడ పద్మనాభాన్ని పద్మనాభం pawan kalyan గారికి ఆయన కూతురు సపోర్ట్ చేసిందని ప్రాపర్టీతో పోల్చాడమ్మా. ప్రాపర్టీతో, నా ప్రాపర్టీ కాదు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళ ప్రాపర్టీ అని తాతగారు పక్కన కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఎందుకు రియాక్ట్ కాలేదమ్మా? ఇది నేను అడుగుతున్న మాట కాదు, జనసేన పార్టీ కార్యకర్తలు ఆ ట్విట్టర్లో ఆ ట్వీట్ వేస్తే దాని కింద కామెంట్లు చేస్తున్నారమ్మా. ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారు ప్రాపర్టీ అంటూ మాట్లాడారు కదా సొంత కూతురు గురించి. ఎంత దారుణమైన మాట అది. ఏ ఆడబిడ్డ గురించి ఒక తండ్రి అలా మాట్లాడతాడు? ఎంత ఎగనిస్ట్గా ఉంటే మాత్రం అంత ఆ పచ్చిగానా? ఒక ఆమె ఏమన్నా ఒక ల్యాండ్ పేపరా, లేకపోతే ఒక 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 ఫామ్ ల్యాండా ప్రాపర్టీ అనుకోవడానికి?
ఏదన్నా ఒక వస్తువా అది మా ప్రాపర్టీ అనుకోవడానికి? కాదు కదమ్మా, కూతురు కదమ్మా. మరి ప్రాపర్టీ అని మాట్లాడినప్పుడు అన్నగారు, పెద్ద ఆయన గారు ఇలా మీరు మాట్లాడడం పద్ధతి కదని చెప్పేసి మీరు ఆ రోజు చెప్పొచ్చు కదమ్మా. రాజకీయాల్లో విలువల గురించి, ఉన్నత విలువల గురించి మీరు మాట్లాడుతున్నారు. చిరంజీవి గారిని ఒక మాట అనలేదు, pawan kalyan గారిని ఒక మాట అనలేదు, పక్కనోడు అమ్మనా బుద్ధులు తిట్టినా నేను ఒక రియాక్ట్ వద్దని చెప్పానని చెప్పేసి చెప్పారు కదమ్మా. ఇదే పిఠాపురం వేదికగా ఎంతమంది ఎన్ని రకాలుగా కారు కూతలు కూశారమ్మా, ఎన్ని రకాల నీచమైన కూతలు కూశారమ్మా. ఒక్కళ్ళు కూడా ఆనాడు ఎవరు కూడా ఏం మాట్లాడకపోగా ఈరోజు మా వంగా గీత గారు బయటకు వచ్చి నేను అలా చెప్తే నా చుట్టూ ఉన్న వాళ్ళు తిట్టమన్నా కూడా నేను తిట్టలేదు. మీరు ఎన్నికలు ప్రచారం గమనిస్తే కనుక ఏ ఎక్కడమ్మా పూర్తిగా సపోర్ట్ ఎక్కడొచ్చింది మీకు? ప్రజల నుంచి మద్దతు ఎక్కడుంది? వన్ సైడ్ అనేది అమ్మా ఎలక్షను. మీరే నిలబడ్డ నియోజకవర్గంలో మీరే ఆ పర్యవేక్షణ కోసం వెళ్తే చివరాఖరికి ప్రజల దగ్గర నుంచి వచ్చిన విషయం ఏంటి? విషయం ఏంటంటే మిమ్మల్ని పిలిచి అమ్మా pawan kalyan గారి గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయమని సామాన్య పౌరులు చెప్పే పరిస్థితి ఉందమ్మా. అదేవిధంగా అదే నియోజకవర్గంలో పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చోవడానికి వైసీపీ పార్టీకి ఏజెంట్లు లేరని చెప్పేసి చెప్తున్నారమ్మా మీడియా సో సోదరులు. సో అది పరిస్థితి, అది పరిస్థితి. చిరంజీవి గారు తన సొంత తమ్ముడు ప్రచారానికి వస్తేనే మీరు ఆ రోజు ఏం మాట్లాడారో అందరూ మర్చిపోయారా? pawan kalyan గారి గురించి, ఆయన రాజకీయాల గురించి, ఆయన వ్యవహార శైలి గురించి, ఆయన భాష గురించి మాట్లాడిన మాటలు మర్చిపోతారా? సమాజం మర్చిపోద్దా లేదా జనసేన పార్టీ కార్యకర్తలు మర్చిపోతారా? మీరు ఎలాంటి క్రిటిసైజ్ చేయకుండానే ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం నడిపించారా? ఎన్నెన్ని మాటలు సోషల్ మీడియాలో వెళ్ళి చూడండి, వంగా గీత గారు ఎలాంటి కామెంట్స్ చూశారో ఆ వంగా గీత కామెంట్స్ అని pawan kalyan అని చెప్పేసి కట్టండి, ఆమె ఎలాంటి కామెంట్స్ చేసిందో మొత్తం కూడా వస్తాయి. ఈ రోజున ఈ రోజున ఎలాంటి మాటలు మాట్లాడతారా? ఇలాంటివి తీసుకొస్తారా? అదేమంటే మా అన్నయ్య చిరంజీవి గారి కుటుంబం మీద నాకున్న గౌరవం అలాంటిది. పక్కన ఒక మనిషి దుర్మార్గమైన భాష వాడిన రోజున పక్కనే ఉండి అటు తలదిప్పుకున్నారే తప్ప ఇదేంటండి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి మీరు మాట్లాడలేరు. ఈ రోజున మీరు వచ్చి మా అన్నయ్య గారి మీద ఏగవాళ్ళగా నేను ఊరుకోను అన్నట్లుగా మీరు చెప్తున్న మాటలు చూస్తుంటే ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుందమ్మా, ఒకంత ఆశ్చర్యానికి అయితే గురి చేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా జనసేన పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ కార్యకర్తలు అన్నీ గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు రెండే విషయాలు గుర్తు చేస్తున్నారు ఈ సందర్భంగా. మీరు పక్కనే ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan గారి భార్య వ్యవస్థల గురించి మాట్లాడారు. అదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు పక్కన ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే సైలెంట్గా కూర్చొని ఈ రోజున వచ్చి మేము మా మా అన్నయ్యని ఏమనిపించలేదు, మా pawan kalyan గారిని ఏమనిపించలేదు, వెళ్ళి మీరు ఏమన్నారో ఒకసారి వీడియోలన్నీ తీయండి. సాక్షి మనస్సాక్షి ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఎలాంటి మాటలు మాట్లాడారో కూడా కంప్లీట్గా ఉన్నాయి. ఆ కొమ్మినేని గారికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు మొత్తం కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తే మీరేమన్నారో స్పష్టంగా తెలుస్తుంది.